మాస్టర్ సి వి వి నమస్కారం. లేని రోజుల్లో ఆరుగురమే ప్రేయర్ చేసుకునేవాళ్ళం ఆదివారం. ఇవాళ వందల వందలు వస్తున్నారు. ఆరుగురు వచ్చినప్పుడు వచ్చేవాడు, వచ్చి ప్రేయర్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయేవాడు. ఆ తర్వాత మరి అప్పుడు రోజుల్లో జనం రావటం తక్కువే, ఆశ్రమానికి నిధులేమి లేవు, డబ్బులు ఏమీ లేవు. ఇంత బిల్డింగ్ కట్టడానికి కూడా ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి ఇచ్చేవాళ్ళు, దాన్ని కట్టించేవాడిని. అట్లా ఏర్పడిందే. ఈ పై ఖర్చులకి, నూనెకి, బోనికి వీటన్నిటికీ డబ్బులు ఉండేవి కావు. డబ్బులు ఉండేవి కావంటే ఇప్పుడే మా బావగారు చెప్పారు, అంతా సౌరం చేసి తీసుకొచ్చాడు నన్ను ఇక్కడికి. మరి సౌరం అయిపోయిన తర్వాత బోరుగుండే ఏం కొప్పు పెడతాం, ఏం పెట్టడానికి వీలు లేకుండా ఉంది.
సరే అట్లనే ఉండాలి, నాకెందుకు, ఆయన ఏదో చేస్తాడు చూస్తున్నాం, ఆయన చేపిస్తాడు చూస్తున్నాం. మనం చేసేది ఏమిటంటే ఆయన నమ్ముకున్నాం, ప్రేయర్ చేసుకోవటమే. మూడు పూట్ల ఉండేవాడిని మూడు పూట్ల చేసుకునేవాడిని. మరి ఆయన సంకల్పం ఎట్లా ఉండేదంటే, మూకాంబిక రమ్మని ఎవరో ఒకళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసింది ఎవరు అంటే తర్వాత తెలిసింది ఏమిటంటే, ఈడేమో వాడి మీద చెబుతాడు, వాడు ఈడి మీద చెబుతాడు, ఎవరు నేను చేయలేదంటే నేను చేయలేదు, మరి ఎవరు చేసింది నాకు తెలియదు. అంతా తాతగారి దయ అనుకున్నా. ఎందుకంటే తాతగారికి అమ్మవారంటే మహా ఇష్టం. అమ్మ అని ఒక అతను ఉన్నాడు విశాఖపట్నంలో. అతను ఆశ్రమానికి ఫస్ట్లో చుట్టూరు కాంపౌండ్ లేనప్పుడు, బాత్రూంలో అవి లేనప్పుడు వచ్చి చూసి ఐదు లక్షలు ఇచ్చారు ఫస్ట్లో. ఇవన్నీ చేపియండి అన్నాడు. అవన్నీ చేయించాం. ఆ చేయించిన తర్వాత అమ్మవారి దగ్గరకు మూకాంబిక బయలుదేరిపోయి మూకాంబికాలు అమ్మవారిని చూసి ఇంటికి వచ్చే ఇంటికాడ ఆ అమ్మాయి లేదు, భార్య. వాచ్మెన్ గద్దించి అడిగితే, అయ్యా ఎవరో ఒక హిమాలయాల నుంచి ఒక సాధువు వచ్చాడంట, ఫలానా చోట ఉన్నాడు, ఆయన కాడికి పోయిందయ్యా అని చెప్పాడంట వాచ్మెన్. అప్పుడు కోపంతో ఆ ప్లేస్కు పోయి పిలిచినప్పుడు ఆ అమ్మాయి నవ్వు ముఖంతో నవ్వుతూ వస్తున్నానని అని చెప్పి ఆ గురువు గారి దగ్గరికి పోయి, గురువుగారు మా వారు పిలుస్తున్నారు, నేను పోయి వారికి అన్నం పెట్టి వస్తానని చెప్పి చెప్పింది. అప్పుడు ఆ గురువు గారు ఏమన్నారంటే, ఒకసారి లోపల రమ్మనమ్మా అన్నాడు. మళ్ళీ ఆ అమ్మాయి పోయి గురువు గారు ఒకసారి కనబడమన్నారు మిమ్మల్ని అంటే, సరే నేను స్టాండ్ వేసి నాకేమిటి భయం అని వచ్చాడు. వచ్చిన తర్వాత, నాయన ఏం పేరు నీ పేరు అని అడిగాడు. వర్మ అన్నాడు. ఎవరు నువ్వు అన్నాడు. నేను కొత్త రామకోటయ్య గారి భక్తుణ్ణి అని చెప్పాడు. ఓ అని ఆయన అట్లా చూశాడట పక్కకి, అంటే గోడ కళ్ళి చూశాడు. ఆ గోడ మీద తాతగారు కనబడ్డారు. ఎట్లా? ఆంజనేయుడు ఆ సంజీవిని ఎత్తుకొని వస్తూ ఉంటే పర్వతం మీద నుంచి తీసుకొని వచ్చినట్టు తాతగారు అమ్మవారిని తీసుకొని అట్లా వెళ్తున్నాడంట ఆకాశంలో. వెళ్తా ఉంటే ఆ ఈ చేతుల మధ్యలో నుంచి ఆ అమ్మవారి కాంతి భూమి మీద పడి ధగ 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 మెరుస్తూ ఉందంట. అది చూశాడంట. అమ్మ ఈ విధంగా కనబడ్డాడు నాయన, మీ గురువు గారు ఈ విధంగా కనబడ్డాడు, మీ గురువు గారు మహానుభావుడు, మామూలు వ్యక్తి కాదు నాయన, అంత శక్తి సంపన్నుడు అని ఆ వర్మ గారికి ఆ హిమాలయం నుంచి వచ్చిన సాధువు చెప్పాడంట. ఆ వర్మ గారు ఇక్కడికి వస్తూ ఉంటాడు, భార్య పిల్లలు మనమళ్ళతో సహా వస్తూ ఉంటాడు. అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలా, వర్మ డిగ్రీ అయిపోయి ఆస్తి లేదు, చదువు లేదు, ఉద్యోగం ఈ చదువుకి ఎవడు ఇయ్యడు డిగ్రీ చదివితే, నేను ఏం చేశాను తాతగారు అని తాతగారి దగ్గరకు పోయి అడిగాడు. బాబుగారు, మీరు జగదాంబ సెంటర్లో ఓ పది లీటర్లు పాలు తెచ్చుకొని పెట్టుకో, ఆ పది లీటర్లు అమ్ముకో అని చెప్పాడట. సరే తాతగారు అని పది లీటర్లు పాలు కొనుక్కొచ్చుకొని ఆ జగదాంబ సెంటర్లో పెట్టుకొని అమ్ముకోవటం మొదలుపెట్టాడు. పది పోయింది, యాభై వచ్చింది, యాభై పోయింది వందకు వచ్చింది, వంద రెండు వందలు అయింది, రెండు వందలు నాలుగు వందలు అయింది, నాలుగు వందలు నాలుగు వేలు అయింది, నాలుగు వేలు పదివేలు అయింది. ఇక ఈ మధ్యలోనే ఈ పాలులో నుంచి వెన్న తీయటం మొదలుపెట్టాడు. ఈ పచ్చి వెన్నని హోటల్స్ కన్నీ అయిపోయటం మొదలుపెట్టాడు. అన్ని హోటల్స్కి వేయటం అయిపోయినా కానీ ఇంకా వెన్న మిగులుతూ ఉంది. ఇట్లా కాదని రెండు హోటల్స్ పెట్టాడు, పెద్ద పెద్ద హోటల్స్, వెజిటేరియన్ ఒకటి, నాన్ వెజ్ ఒకటి. వీడి హోటల్ దెబ్బకి హోటల్ అన్ని పడిపోయాయి. దాని ఇష్టం చేయడు సంపాదించాడు. కొడుకు పెళ్లికి నన్ను మా అత్తగారిని పిలిచాడు. మా అత్తగారంటే తాతగారి రెండవ కూతురు రాఘవమ్మ గారు. ఆ పెళ్లికి మేమిద్దరం వెళ్ళాం. వెళ్తే బంగారపు ప్లేట్లలో టిఫిన్ పెట్టాడు, బంగారపు ప్లేట్లతో మంచినీళ్ళు పెట్టాడు. అంటే తన స్థాయిని చూపించుకున్నాడు. బంగారు ప్లేట్లలో టిఫిన్ తిన్నాం అన్నమాట.
అది ఆ స్థాయికి వచ్చాడు. అంతకుముందు పది లీటర్ల పాలు కింద పెట్టుకొని కూర్చొని స్టూల్ వేసుకొని కూర్చొని అమ్ముకున్నాడు. ఆ మహానుభావుడు దయ ఎట్లా ఉంటుందంటే అట్లా ఉంటుంది. ఆయన నమ్ముకున్న వాళ్ళకి ఎంతోమంది నేను చాలా అప్పుల్లో ఉన్నాను అంటాడు, అన్నీ పోతాయి. ఆ మహానుభావుడిని నమ్ముకోవాలా? ఆ మహానుభావుడిని నమ్ముకుంటే రోగాలు ఎట్లా తగ్గుతున్నాయో ఆర్థికంగా భారాలు కూడా అట్లనే తగ్గిపోతాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా ఉన్న రుగ్మతలు మొత్తం పోతాయి. ఎప్పుడంటే ఇక్కడికి వచ్చి ప్రసంగాలు జరుగుతుంటే, ప్రేయర్స్ జరుగుతుంటే టిఫిన్లు కాఫీలు తాగితే కాదు, ఆయన నమ్ముకోవాలా, ఆయన నమ్ముకొని ఉండాలి. ఆయన రక్షిస్తాడనే నమ్మకం మనలో ఉన్నప్పుడు కాపాడతాడు. దీనికి ఉదాహరణ ఒక వర్మ గారు. ఆ రైల్లో వచ్చేటప్పుడు మూకాంబిక నుంచి మరి వారం రోజులు దాదాపుగా ఉన్నాం కర్ణాటకలో. అక్కడంతా చప్పిడి అన్నం, చప్పిడి కూరలు. మామూలుగా మరి పల్నాట్లో కొంచెం కారం ఎక్కువ తింటారు. చిన్నప్పటి నుంచి కారం ఎక్కువ అలవాటు. ఆ చప్పిడి కూరలు తిని నోరంతా సవబోయింది. నాతో ఒక స్నేహితుడు ఇట్లనే ఉంటాడు. ఆయన బ్యాంక్ మేనేజర్గా చేసి స్టేట్ బ్యాంకులో రిటైర్డ్ అయ్యారు. ఆయన వచ్చాడు మూకాంబిక. మూకాంబిక నుంచి ఇంటికి వచ్చేటప్పుడు మద్రాసులో మా వాళ్ళు వస్తున్నారు, మనకి అన్నం తెమ్మన్నాను, అన్నం తెస్తారు అన్నాడు. రైట్, రైల్లో తినొచ్చు అని రైలు ఎక్కాం. పదకొండింటికి పోయాము. ఆ రైల్లో వాళ్ళు నాన్ ఏసీలో ఉన్నారు, మేము ఏసీలో ఉన్నాము. ఆరు బోగీలు మధ్యలో ఉన్నాయి. ఆరు బోగీల నుంచి ఒక అబ్బాయి అన్నం తీసుకొచ్చాడు మాకు. అన్నం తీసుకొచ్చి అన్నం అంతా పెట్టాడు. తిన్నంతసేపు నిలబడే పెడతా ఉన్నాడు. నన్ను చేయి కడుక్కోవడానికి లేస్తా అంటే వద్దు వద్దు అని చెప్పి ఒక గిన్నె తీసుకొచ్చి నాకు చేయి కూడా కడుక్కొని పెట్టడానికి నీళ్ళు పోశాడు. ఈయన్ని ఎవరయ్యా ఈ అబ్బాయి అని అడిగా. మా వాళ్ళేనండి, వయసు చేస్తానండి. వయసు చేస్తారులేవా, ఏం చేస్తారు ఆ అబ్బాయి ఎవరన్నా? మెడికల్ షాప్ అండి అన్నాడు. ఏంటన్నా? ఆ అబ్బాయికి బోధకాలు ఉందండి అన్నాడు. తగ్గిస్తాలే తాతగారు అన్నా. ఈ అబ్బాయి ఎందుకు వచ్చినాడు మద్రాసు అంటే చెప్పాడు, బోధకాలు ఉంది, ఆ కాలుకి రోజు మద్రాసులో వచ్చి ఆకుపంచర్ వైద్యం చేయించుకొని అతనిచ్చే మాత్ర ఒకటి వేసుకుంటే ఆ కాళ్ళు రెండు నొప్పులు రావు. లేకపోతే విపరీతమైన నొప్పులు, ఆ నొప్పులు తట్టుకోలేరండి. పెద్దగా అరుస్తాడు, ఏడుస్తాడు. కాబట్టి ఆ మాత్రల కోసం పదిహేను రోజులకు ఒకసారి మద్రాసు వచ్చి పదిహేను మాత్రలు ఇస్తాడు. ఎంత తీసుకుంటారు ఫీజు అన్న? ఐదు వందలు తీసుకుంటారు అన్నాడు. సరే ఓకే అన్నాను. సరే ఏమయ్యా రేపు నువ్వు ఆశ్రమానికి రా ఆదివారం అన్నా. వస్తా అండి అన్నాడు. ఆ అన్నం పెట్టి వెళ్ళిపోయాడు. తర్వాత అనుకున్న అన్న ప్రకారంగా ఆశ్రమానికి ఆదివారం వస్తాడు. వచ్చిన తర్వాత తాతగారు ఈ కుర్రవాడు మాత్ర వేసుకుంటేనేమో నొప్పి రా రాదు, మాత్ర వేసుకోకపోతే ఆ నొప్పిని తట్టుకోలేడంట. ఓ ఓ ఓ అని అరుస్తాడు. ఒక్కొక్క కాళ్ళు రెండు కాళ్ళు బోధకాళ్ళు, ఒక్కొక్క కాళ్ళు ఐదు కేజీలు రాయి కట్టినట్టు ఉంటుంది. ఏ ర్యాలింగ్ రోడ్ నడిచినట్టు నడిచేవాడు. ఇప్పుడు దూకుతున్నాడులే కుర్రోడు అయ్యేది కానీ మరి ఆ మాత్ర వేసుకోకుండా రక్షించండి తాతగారు అన్నాడు. ఓకే బాబు గారు అన్నాడు. అంతే. ఏమయ్యా మాత్ర వేసుకోవద్దనగానే నేను వేసుకోకుండా ఉంటే నా బాధ ఎవడు అనుభవిస్తాడు అనుకుంటాడు. కానీ అపారమైన నమ్మకంతో మాత్ర వేసుకోవాల. మాత్ర ఎప్పుడైతే వేసుకోకుండా ఉన్నాడో ఆ రోజు నుంచి నొప్పి లేదు. ఆ రోజు రాలా. ఆ రోజు నొప్పి రాపోయాలకి ఆశ్చర్యపోయారు. ఇంకా కంటిన్యూషన్ మాత్ర వేసుకోకుండా మానుకున్నాడు. ఆ తర్వాత మీకు బోధకాళ్ళు పోవడం ఎక్కడన్నా విన్నారా? రెండు బోధకాళ్ళు ఆ మహానుభావుడి దయ అంత చేశాడు. అంత కాదు, ఆయన నమ్ముకున్నాడు, ఆయన నమ్ముకున్నాడు. మరి విశాఖపట్నంలో వర్మ గారికి ఏ విధంగా ఇచ్చాడో ఇతనికి అదే విధంగా ఇచ్చాడు, ఏ తేడా లేదు. నన్ను కలిసినప్పుడు పిల్లవాడు సెలక్షన్ అయ్యాడు. ఇంజనీరింగ్ చదివి క్యాంపస్ సెలక్షన్స్లో సెలెక్ట్ అయ్యాడు. కానీ వాళ్ళు కాలింగ్ లెటర్ పంపించలేదంట రమ్మని జాయిన్ అవ్వమని. వాడు వచ్చి, తాతయ్య నాకు కాలింగ్ లెటర్ పంపించలే తాతయ్య, సెలెక్ట్ అయ్యా నేను అని అన్నాడు. ఎందుకు పంపించరా తాతగారు చెబుదాం అన్నా. ఆ మహానుభావుడితోటి చెప్పా, లెటర్ పంపించలేదంట తాతగారు అన్నా.
కళ్ళు కనపట్టలేదు బాబుగారు అన్నాడు. కళ్ళు కనపట్టలేదే, నీకెందుకు కళ్ళు కనపడవు అని ఇట్లా వంగి చూస్తున్నా. నాకు కాదు బాబుగారు, వాడికి లెటర్ పంపించేవాడికి అన్నాడు. ఓహో అదే అనుకో అన్నా. ఆ నైట్ పదకొండు ముప్పావుకో ఏమో మెసేజ్ వచ్చింది. మెసేజ్ రాగానే వాడు, తాతయ్య నాకు రమ్మనమని జాయిన్ అవ్వమని మెసేజ్ వచ్చింది అన్నాడు. రైట్, తాతగారు ఊరుకోలేరా వాడిని అని చెప్పాడు. పోయి జాయిన్ అయ్యాడు. ఇంకో సంఘటన, ఒకతే కూతురు, ఒక్క కొడుకు. మరి కూతురు మంచి కాలేజీలు చదివేయాలని ఎవరికైనా ఉంటుందిగా కోరిక తల్లిదండ్రులకి. మంచి కాలేజీలో చూసుకున్నారు, మద్రాసు పోయి జాయిన్ అవుతామని చెప్పారు. పోయిరా అన్న. మద్రాసు పోయిన తర్వాత చూస్తే ఆ కాలేజీలో సీట్లు అయిపోయాయి. ఏం చేయాలా ఏం చేయాలి మనకేం తెలుసు. ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే సరేలేవయ్యా తాతగారు కాలేజీ ఇప్పిస్తారులే అని చెప్పా. అప్పుడు వీళ్ళు ఇంకా టైం ఏం చేస్తారు, ఇంకా సీట్లు అయిపోయినాయి, ఇంకా ఇది కూడా తినకుండా ఏం చేద్దాం, పోయి హోటల్లో కూర్చొని ఒక మూలన తండ్రి కూతురు టిఫిన్ చేస్తున్నారు. అక్కడికి ఒక వృద్ధురాలు, ఒక ముసలమ్మ వచ్చి కూర్చుందంట ఆ టేబుల్ మీద కూర్చొని వీళ్ళు ఏదో మాట్లాడుకుంటుంటే విన్నట్టుగా, విని మాట్లాడినట్టుగా, మీకు కాలేజీ సీటు కావాలా నాయనా అని అడిగిందంట. అవునమ్మా సీటు కోసం వచ్చాము, ఆ కాలేజీలో అయిపోయినాయి, అమ్మాయికి సీటు కావాలంటే ఇక్కడి నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఒక కాలేజీ ఉంది, ఆ కాలేజీ మంచి కాలేజీ నాయనా, దాంట్లో కూడా సీట్లు అయిపోతే తొందరగా పోండి, ఆటో వేసుకొని పోతే నలభై నలభై రూపాయలు తీసుకుంటారు, ఆ కాలేజీ మంచి కాలేజీ, పోయి జాయిన్ చేయి అన్నదంట. సరేనమ్మా అని నాకు ఫోన్ చేశాను. ఆమె మా అమ్మగారు పో పోయి జాయిన్ అవ్వు పో అన్న. ఎమ్మటే పోయాడు. పోయి మరి సీట్లు చూస్తే ఏడున్నాయంట. ఏడున్నాయని నాకు ఫోన్ చేసి మళ్ళీ అది కొట్టబోయే వరకల్లా రెండుకొచ్చింది. కొట్టవు అన్న, ఎమ్మటే కొట్టేశాడు. కొట్టేస్తే ఆ లాస్ట్ సీటు ఒకటి ఉంది, ఆ లాస్ట్ కంటే ముందు ఇవాళకి వచ్చింది. ఆ అమ్మాయి ఇంజనీరింగ్ చదివింది. ఇంజనీరింగ్లో క్యాంపస్ సెలక్షన్స్లో రెండిట్లో సెలక్షన్ అయింది. సెలక్షన్ ఇవాళ తాతయ్య ఇవాళ క్యాంపస్ సెలక్షన్ అని చెప్పంగానే ఓకే తాతగారు చెబుతాలే, నీకేం భయం లేదనేవాడిని.
ఒకటి సెలక్షన్ అయినానని చెప్పింది. మళ్ళీ రెండింటికి రెండో దానికి నేను ఇవాళ రెండో దాన్ని ఇంకా రెండింటికి ఒకటి వచ్చింది అంటే అయితే వాళ్ళ తాతయ్య అన్నది. సరే అన్నా, రెండిట్లలో సెలక్షన్ అయింది. రెండిట్లలో సెలక్షన్ అయిన తర్వాత దేంట్లో చేరాల, ఏది మంచిది, మళ్ళీ ప్రాబ్లం. మళ్ళీ తాతగారిని అడిగింది, పలానా దాంట్లో చేరమంటున్నాడన్న. ఎంతమందిని అడిగినా అది నెంబర్ వన్ ఆ కోర్సులో నుంచి మంచిది అన్నారు. ఆ కోర్సులో జాయిన్ అయింది. ఇంజనీరింగ్ అయిపోయింది, ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం చేస్తూ చేస్తూ ఆరు నెలలు చేసి నేను ఉద్యోగం చేయను, నేను ఎంఎస్ చేయాలి, అమెరికా పోతానంది. అమెరికా పోతానంటే సరే అని అన్నాడు. ఇప్పుడు తీసుకుపోయేవాడు ఉంటే ఏమైంది ఏముంది, తాతగారు ఉన్నారు కదా. ఇప్పుడు విజయవాడ పోయి వీసాకి అప్లికేషన్ తేవాలా, ఈయన పోకుండా ఎవరో వచ్చి ఇదిగోండి విజయవాడ అప్లికేషన్ తెచ్చా వీసా ఇదిగో తీసుకోండి, నేను సంతకం పెట్టండి అని పెట్టేవాడు. ఎక్కడికి కదలకుండా అక్కడి నుంచి అన్ని పనులు ముగించుకొని అమెరికా పోయింది. ఇప్పుడు ఉద్యోగం చేస్తుంది. ఎనిమిది లక్షలంట చదువుకుంటూ, చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగం కాదు, చదువుకుంటూ ఉద్యోగం చేస్తూ ఉంది. ఆయన రక్షించిని వాళ్ళని నమ్ముకున్నాడు. ఇక్కడ ఫస్ట్లో ఇప్పుడంటే ఎక్కువ మంది వస్తున్నారు, మరి ఎక్కువ మంది ఐదు వందల మంది వస్తున్నారు అనుకో, ఐదు వందలు వంద రూపాయలు చొప్పున వేసినా కానీ నీకు యాభై వేలు వస్తున్నాయి. అప్పుడు రోజుల్లో ఆరుగురు వస్తారు, ఆరు వందలు వాళ్ళు తినడానికి సరిపోయి దింగి ఆడ పెట్టింది, దీపారాధన ఏం చేసేది ఏం లేదు. చీపురు పుల్ల కాడి నుంచి ఈ మైకు దాకా, మైక్ ఏంది రైలు ఇంజిన్ దాకా ఆశ్రమానికి ఏది కావాలని నేను నేనే పంపిస్తా అన్నాడు. నాలుగు సంవత్సరాలు తనే పంపించేవాడు. ఏది ఎవరిని అడగొద్దు, నువ్వు ఏది కావాలన్నా నేను పంపిస్తా అన్నాడు. అట్లనే పంపించాడు. ఆ తర్వాత డబ్బులు జనం ఎక్కువయ్యారు, రాబడి కొంచెం పెరిగింది, ఇక్కడ ఖర్చులకి సరిపోతున్నాయి. ఓకే అన్నా, ఓకే అన్నాడు, ఉన్నాడు. ఆ అబ్బాయి ఈయన మాట్లాడిన తర్వాత మాట్లాడతాడు. వాసుదేవ.